తీసుకొచ్చారు సార్. 15 సంవత్సరాలు తాగబోయేది రాబోయే రోజులకి. అదేవిధంగా 40,000 కోట్ల విలువైన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చారు సార్ వీళ్ళు. వీళ్ళు ఈరోజు మనకు నీతులు చెప్తారు. 66 సంవత్సరాల సుదీర్ఘ ఆంధ్రప్రదేశ్లో 3 లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే 7 లక్షల కోట్లు అప్పు చేశారు సార్. అప్పుల వీర పరమచక్ర ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను సార్. ఒక్క కాంట్రాక్టర్ కన్నా మీరు అప్పు తీర్చారా? వాళ్ళు కష్టపడి పనిచేసిన దానికి ఒక్కరికన్నా తీర్చారా? ఈ రోజుకి 1,00,000 కోట్లు పెండింగ్ లో పడి ఉన్నాయి వాళ్ళవి. ఈ రోజుకి మీ హయాంలో మీకు నచ్చిన వాళ్లకు మాత్రమే బటన్ నొక్కుతారు మీరు, మీకు లేని వాళ్ళకి గొంతు నొక్కుతారు మీరు. ఎంతమంది కాంట్రాక్టర్లు మీ హయాంలో తెలుసా మీకు?
ఏ ఊరు నుంచి వచ్చారు
ఒక్కరికన్నా ఇచ్చిన అప్పులో నుంచి కనీసం రూపాయి బిళ్ళ విధించారా మీరు? ఎంతమంది కాంట్రాక్టర్లు ప్రాణాలు తీసుకున్నారు సార్? తెచ్చిన డబ్బంతా మీ జేబులకు పోలేదా? మీ అనవసరమైన దుబారాలకు పోలేదా? అప్పు తెచ్చారు, వాడారా మీరు?
దారుణమైన ప్రచారం. కనీసం పొద్దు పొద్దున్నే ఇంత పచ్చి అబద్ధాలు ఆడటానికి సిగ్గన్నా ఉండాలి కదా.
రంగులేశారు, విలాసవంతమైన భవనాలు కట్టుకున్నారు, భూములు ధరలు పెంచి జోబులు నింపుకున్నారు మీరు.
మనం కడుపుకు అన్నమే తింటున్నాం కదా, గడ్డి తిని బతకట్లేదు కదా.
పేదవాడికి గూడు ఇవ్వడానికి, పేదవాడికి గూడు ఇవ్వడానికి ఇళ్ల స్థలాల పేరుతో రేట్లు పెంచి పనికిరాని భూముల్ని, చెరువుల్ని రైతు భూములు మన పట్టా భూములుగా చూపించి ఈ పేద ప్రజలకు ఇవ్వడానికి చూపించి రూపాయిని 100 రూపాయలు చేసుకున్న చరిత్ర మీది.
నరసింహప్రసాద్ గారు, మన కడుపుకు అన్నమే తిని బతుకుతున్నాం. మీరు రాజకీయ పార్టీలో ఉండుండొచ్చు, మీరు కూడా అన్నమే తిని బతుకుతున్నారు కదా.
ఇదంతా ప్రభుత్వం చేసిన అప్పుల్ని మీ జేబుల్లోకి మళ్ళించుకున్నారు మీరు. ఈ రోజు ఒక్కటన్నా మీరు చేసిన పని మిగిలిందా? పాసు పుస్తకాల మీద ఎవరన్నా ముఖ్యమంత్రి బొమ్మ వేసుకుంటారా?
రాజుగారు ఉన్నారా మీరు లైన్ లో?
అవన్నీ ఉపయోగపడే పనులేనా? ఇది కాదా దుబారా అంటే?
ఒక నిమిషం, వస్తాను సార్, వస్తాను, వస్తాను, నోట్ చేసుకున్నా,
చేసిన అప్పుల్ని కూడా వాడుకోకుండా మింగేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
లెక్కలొద్దు, నేను పయ్యావుల కేశవ్ అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన లెక్కలు చెప్పా.
ఈ రోజు అప్పుల గురించి వాళ్ళని అడగడమే శుద్ధ దండగ. ఎవరైనా అప్పు చేసి అభివృద్ధి చేసుకుంటారు, అప్పు చేసి అభివృద్ధి చేసుకుంటారు.
మీరు అవి కూడా వినరు అంటే ఎట్లా?
రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అప్పులతో వీళ్ళు.
పాడిందే పాట పాచి పాచి
వీళ్ళ గురించి మాట్లాడాల్సిన
సరే, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
40,000 కోట్లు అంటే తాకట్టు పెట్టి తెచ్చామంట. ఏ ఊర్లో, ఏ బ్యాంకులో, ఏ డేట్ లో, విత్ ప్రూఫ్
అబ్బా, ఏమీ తెలియదు మనకి, ఏమీ తెలియదు, నోరు మాత్రమే ఉంటది, ఏమీ తెలియదు, ఎక్కడ తెచ్చింది తెలీదు, ఎవరు తెచ్చింది తెలీదు, ఎవరు మింగిందో కూడా తెలీదు.
గాలి మాటలు పొద్దున్న గాలి మాటలు కాదు, లెక్కలు చెప్పండి. ఇదిగో పలానా బ్యాంకులో తాకట్టు పెట్టి, పలానా స్థలం తాకట్టు పెట్టి పలానా 100 కోట్లు తెచ్చారు, చూపించండి ప్రూఫ్.
ఉత్త మాటలు కట్టి పెట్టండి, ఉత్త మాటలు కట్టి పెట్టండి రెడ్డి గారు.
నేను అదే చెప్తున్నా,
గట్టి ప్రభుత్వం వచ్చింది, గట్టి ప్రభుత్వం వచ్చింది, ప్రజలను కాపాడుకుంటుంది, ప్రతి రూపాయికి జవాబుదారితనం ఉంటుంది.
గట్టిగా పట్టుకోండి వెళ్ళి, గట్టిగా వెనక నుంచో ముందు నుంచే పట్టుకోండి, గట్టి ప్రభుత్వం వచ్చింది.
మీలాగా నుంచి మట్టి కాడ నుంచి గనుల కాడ నుంచి
గట్టి ప్రభుత్వం అంటే రోజు అప్పులు చేయటం,
ఓకే
మింగలేదు, మింగలేదు.
అదే కదా గట్టి ప్రభుత్వం. గట్టిగా అప్పులు చేసే ప్రభుత్వం వచ్చింది, ఒట్టిగా కాదు.
కాబట్టి అకౌంటబిలిటీ ఉంటుంది ప్రతి రూపాయికి. మీరు చేసి
అకౌంటబిలిటీ ఏం చేశారు?
ఓకే,
పెట్టిపోయిన
ఏం చేశారు
ఒక్క నిమిషం.
అప్పులు కూడా తీరుస్తాం,
ఇప్పుడు నరసింహప్రసాద్ గారు, ఇప్పుడు కాదు
సార్ చెప్పండి, ఏం చేశారు?
మీరు
నరసింహప్రసాద్
ఏం చేశారు?
చేసిన అప్పులు
గారు, ఇప్పుడు
అప్పులు తీసుకొచ్చిన అప్పులు ఏం చేశారు?
కూడా తీరుస్తాం, సంక్షేమాన్ని చేస్తూ ప్రజల్ని కాపాడుకుంటాం.
నరసింహప్రసాద్ గారు
ఏం చేశారు అప్పులు? తెలుగు అడుగుతున్నా కదా
వచ్చిన మొదటి నెలలోనే
సరే సరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
1000 రూపాయలు పెన్షన్ పెంచి
నరసింహప్రసాద్ గారు,
మీరు
పేదవారి
నరసింహప్రసాద్ గారు, నరసింహప్రసాద్ గారు,
మార్కెట్ ద్వారా తెచ్చిన అప్పులు ఏం చేశారు?
సార్
నరసింహప్రసాద్ గారు, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
ఏపీఎండిసి ద్వారా తెచ్చిన అప్పులు ఏం చేశారు?
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
నెల నెల వేసిన అప్పులు ఏం చేశారు?
ఏమంటే ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్, నేను చెప్తా ఆగండి ఒక్క నిమిషం.
1000 రూపాయలు వెంటనే పెంచిన చరిత్ర సార్ మాది.
సార్ నరసింహప్రసాద్ గారు, ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఏమంటున్నారంటే, అసెంబ్లీలో శాసనమండలిలో YCP కి సంబంధించినటువంటి సభ్యులు అడిగిన ప్రశ్నకు పయ్యావుల కేశవ్ గారు ఇచ్చినటువంటి సమాధానాన్ని ఆయన పెట్టుకొని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
పెన్షన్
మరి ఇన్ని లక్షల కోట్లు అప్పయింది అని చెప్పేసి చెబుతున్నారు.
సార్ వివిధ రంగ సంస్థలు అన్ని కలిపి ఈయనే సార్ చేసింది అప్పు.
ఇక్కడ విషయం ఏంటి అంటే, ఒక్క నిమిషం అండి, వినండి, అదే వినండి సార్, వినండి సార్, వినండి ప్లీజ్, వినండి ప్లీజ్, వినండి ప్లీజ్. ఇదే పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో మాట్లాడింది నేను ఇప్పుడు వీడియో కూడా ప్లే చేస్తాను. 2018-19 నాటికి ప్రభుత్వానికి 2,57,509 కోట్లు, కార్పొరేషన్ల ద్వారా 49,000 కోట్లు అప్పులున్నాయని చెప్పేసి, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ దిగిపోయే సమయానికి అంటే 2024 జూన్ 12 నాటికి ఓవరాల్ అప్పులు 9,74,556 కోట్లు అని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా చెప్పారు. అలాగే మొత్తం వివరాలన్నీ కూడా ఇచ్చారు. ఇప్పుడు నేను అది ప్లే చేస్తాను, ఆయన నోట్లో నుంచి వచ్చినటువంటి మాటలే నేను ప్లే చేస్తాను. అయితే ఇక్కడ ఏంటంటే అసెంబ్లీలో అడిగేటటువంటి ప్రశ్నలకి సమాధానాలకి ఖచ్చితంగా శాంక్చుటీ ఉంటుంది కంపల్సరీ, వాళ్ళు ఇచ్చేటటువంటి రిటర్న్గా ఇచ్చేటటువంటి సందర్భంలో. అయితే అడిగేటటువంటి ప్రశ్న ఏంటి, ఇచ్చినటువంటి సమాధానం ఏంటి అనేది కూడా మనం కంపల్సరీ చూడాల్సినటువంటి విషయమే. సో కృష్ణాంజనేయులు గారు కూడా ఒక